కరూర్ తొక్కిసలాటపై TVK చీఫ్ విజయ్ ని CBI రెండోసారి ప్రశ్నించింది. వచ్చే నెలలో ఈ కేసులో CBI ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. విజయ్ను నిందితుడిగా పేర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
కరూర్ తొక్కిసలాటపై TVK చీఫ్ విజయ్ CBI విచారణ ముగిసింది. ఢిల్లీ CBI కార్యాలయంలో ఏడు గంటల పాటు విజయ్ను ప్రశ్నించారు. రెండోసారి ఈ కేసులో విజయ్ను విచారించారు. అయితే తొక్కిసలాట ఘటనతో తనకు సంబంధం లేదని, నలభై ఒక్క మంది బాధిత కుటుంబాలకు న్యాయం చేసేందుకు తాను ప్రయత్నిస్తున్నట్టుగా విజయ్ విచారణలో వెల్లడించినట్టుగా తెలుస్తోంది. మరోసారి విజయ్కి CBI సమన్లు జారీ చేసే అవకాశం లేదని చెబుతున్నారు. వచ్చే నెల కరూర్ తొక్కిసలాట ఘటనపై CBI ఛార్జ్షీట్ దాఖలు చేయబోతోంది. ఛార్జ్షీట్ లో విజయ్ను నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది. వారం క్రితం ఒకసారి CBI విచారణకు హాజరైన విజయ్ సంక్రాంతి తర్వాత మరోసారి ఢిల్లీకి వచ్చారు. డిప్యూటీ సూపరింటెండెంట్ ర్యాంక్ అధికారి నేతృత్వంలోని అధికారుల బృందం విజయ్ను ప్రశ్నించింది. జనవరి పన్నెండవ తేదీన తొలిసారి CBI దాదాపు ఆరు గంటల పాటు విజయ్ను విచారించింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున జరిగిన కరూర్ తొక్కిసలాట కేసు తమిళనాడు పోలీసుల నుంచి CBI తన పరిధిలోకి తీసుకుంది. ఈ దుర్ఘటనలో నలభై ఒక్క మంది చనిపోయారు, దాదాపు అరవై మంది గాయపడ్డారు. మొదటిసారి CBI విచారణకు హాజరైన విజయ్ బాధ్యత రాహిత్యమైన సమాధానాలు ఇచ్చినట్టుగా తెలిసింది. ర్యాలీలో తొక్కిసలాటకు తాను కారణం కాదని, తాను కేవలం వక్తగా మాత్రమే ఉన్నానని పేర్కొన్నాడు. ర్యాలీని నిర్వహించడానికి పోలీసులు సాయం కోరానని, గందరగోళం నెలకొనకుండా తాను ముందే అక్కడి నుంచి వెళ్లిపోయానని చెప్పారు.